Varun Tej, Sai Pallavi hero హీరోయిన్లుగా Sekhar Kammula దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన చిత్రం ఫిదా. ఈ చిత్రానికి శక్తికాంత్ సంగీతం అందించారు. ఆడియో రిలీజ్ వేడుక సోమవారం సాయంత్రం హైదరాబాద్ లో జరిగింది. అయితే ఈ అకేషన్ కు అతిథులెవ్వరినీ పిలవలేదు. ఆడియో సీడీలను నిర్మాత దిల్ రాజు విడుదల చేయగా తొలి సీడీని డైరెక్టర్ Sekhar Kammula అందుకున్నారు. అయితే ఈ సందర్భంగా Varun Tej Emotional Speech అందరినీ ఆకట్టుకుంది. అదేంటంటే సినిమాకు సంబంధించి వివరాలతో పాటు మెగా ఫ్యామిలీ గురించి ఆయన ఎక్కువగా మాట్లాడారు. మెగా ఫ్యాన్స్ తలెత్తుకునేలా చేస్తాను అంటూ Varun Tej మాట్లాడుతూ, మామూలుగా మా ఆడియో ఫంక్షన్లు అంటే డాడీ, బాబాయ్, చరణ్, బన్నీ ఇలా ఎవరో ఒకరు వస్తారు. బట్ ఈ ఫంక్షన్ వరకు మాత్రం మా క్రూతో మాత్రమే చేయాలని అనుకున్నాం. వాళ్ళెవరూ రాకున్నా అభిమానులంతా వచ్చి పెద్ద సపోర్ట్ ఇస్తున్నందుకు thanks. మా పెద్దనాన్న గారి ఫ్యాన్స్ అందరి నుండి, బాబాయ్ ఫ్యాన్స్ నుండి చాలా ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుంది. 2-3 చోట్ల తప్పటడుగులు వేశాను. ఇప్పటి నుండి మంచి సినిమాలు చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. మీరంతా తలెత్తుకునేలా చేస్తాను అని Varun Tej అన్నారు. ఇక మరీ ముఖ్యంగా నేను ఇక్కడ ఈ రోజు నిలబడ్డానికి కారణం ఇన్స్పిరేషన్ కలిగింది ఒకే ఒక వ్యక్తి వల్ల, అది మా మెగాస్టార్ చిరంజీవి వల్లే. కళ్యాణ్ బాబాయ్ సినిమాలోకి రాకముందు నుండే నాకు పెద్దనాన్న ఆయనే ఫస్ట్ ఇన్స్పిరేషన్, ఆ తర్వాత కళ్యాణ్ బాబాయ్ అంటూ వరుణ్ తెలిపారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనగానే నచ్చలేదు. Sekhar Kammula గారు స్టోరీ చెప్పిన తర్వాత ఈ సినిమాలో హీరోయిన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నారు. సార్ నాకు నచ్చలేదు అని వెంటనే చెప్పాను. ఎందుకంటే నేనే కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్, కానీ ఈ సినిమాలో ఆమె చెబితేనే బాగుంటుందని రియలైజ్ అయ్యాను. ఈ సినిమాలో బాబాయ్ డైలాగులు 2-3 చోట్ల ఉంటాయి, మీ అందరికీ నచ్చుతాయి కూడా అని Varun Tej తెలిపారు. ఇక మా ఫిదా సినిమాలో చాలా మంచి ఎమోషన్స్ ఉన్నాయి. మీ ఫ్యామిలీతో, గర్ల్ ఫ్రెండ్తో వెళ్లి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి ఫోటోగ్రఫీ, మ్యూజిక్ ఇలా అన్నీ బాగుంటాయి. ఈ సినిమా మీ అందరి ముందుకు జూలై 21న వస్తోంది. సో అందరికీ నచ్చుతుందనే నమ్మకం అంటూ Varun Tej తెలిపారు. సో Varun Tej వాళ్ళ పెదనాన్నకి అలాగే వాళ్ళ బాబాయ్ పవన్ కళ్యాణ్కి ఎంత పెద్ద ఫ్యానో తన మాటల్లోనే అర్థమైపోయింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.